హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. DSC పైన మాట్లాడండి సార్, DSC పైన క్లారిటీ ఇవ్వండి అని చెప్పేసి చాలా రోజుల నుంచి అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. కానీ ఎలాంటి అంశం లేనప్పుడు అనవసరంగా వీడియో చేసి నా టైము ప్లస్ మీ టైము రెండు కూడా నేను వేస్ట్ చేయదలుచుకోలేదు. కానీ ఇప్పటికీ కూడా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే కనుక చాలా మంది సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారు, వాళ్ళ గురించి చేస్తున్నాను నేను. వీళ్ళు గత DSC లో పాయింట్లలో జాబ్ మిస్ చేసుకున్నటువంటి వాళ్ళు అనమాట. Half mark, one mark, two marks, so ఈ విధంగా మిస్ చేసుకున్నటువంటి వాళ్ళు సీరియస్ గా అప్పటి నుంచి ఇప్పటి వరకు చదువుతూనే ఉన్నారు. రెండు వేల ఇరవై మూడు నుంచి మొదలు పెడితే రెండు వేల ఇరవై నాలుగు DSC రాసిర్రు. అందులో తెలిసి తెలిసి చేసినటువంటి చిన్న చిన్న తప్పిదాల వల్ల, అన్ని తెలిసినటువంటి బిట్సే కానీ తొందరలో మరి ఆ యొక్క ఆప్షన్స్ చేంజ్ చేసి వేరే వాటికి ఇచ్చేసి ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి చివరి పది నిమిషాలలో చేసినటువంటి తతంగం ఇదంతా. దాని వలన ఒక అవకాశం మిస్ అయిపోయి మళ్ళొక అవకాశం రావాలంటే ఎంత మరి సమయం పడుతుంది ఏందనేది ఇప్పుడు వాళ్ళు బాధపడుతున్నటువంటి పరిస్థితి. దాని మీద ఈ వీడియో చేస్తున్నా నేను, వాళ్ళందరి కోసం చేస్తున్నా. అరే నాకు ఈ కర్మ ఎందుకురా నాయన, పోయినసారి ఎగ్జామ్ లో ఒక్క బిట్ ఎక్కువ పెట్టుంటే అయిపోతుండే కదా, ఈ రోజు నేను గవర్నమెంట్ జాబ్ లో ఉండేటోడిని, నెలకు శాలరీ తీసుకునేవాడిని, నా ఫ్రెండ్కి వచ్చింది నాకు రాకపాయే, మళ్ళా దానికోసానికి ఇంతగానం వెయిటింగ్ చేయాల్సి వస్తుంది, ఇంతగానం సమయం వృధా అవుతుంది, డబ్బులు కూడా చదవడానికి ఆర్థిక పరిస్థితి కూడా బాగోలేదు, ఏంది పరిస్థితి? మరి ప్రభుత్వం ఇటు చూసినట్లయితే మరి ఎలాంటి క్లారిటీ ఇస్తలేదు. ఇప్పటికైనా కానీ క్లారిటీ ఇవ్వండి సార్ అని చెప్పేసి అడుగుతున్నారు. త్వరలో మనకు tet పరీక్షలు ముగు మరి ముగుస్తున్నాయి కాబట్టి ఈ దశలో ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో DSC ఉంటుందా లేదా అని చెప్పేసి చాలా మంది అభ్యర్థులు అడుగుతున్నారు. దానిపైన క్లారిటీ ఇవ్వండి సార్. ఎందుకంటే ప్రైవేటు jobs అయినా చేసుకొని బతుకుతారు, కానీ ఇలా వస్తుందా లేదా వస్తుందా లేదా అని ఎదురు చూడడంలో మరి ఎలాంటి క్లారిటీ లేనప్పుడు ఎంతకాలం అని చదువుతారు అభ్యర్థులు? గమనించే ప్రయత్నం చేయండి. మరి వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా దీనిపైన మీ యొక్క స్పందన ఏమిటి, అసలు మీ యొక్క ఒపీనియన్ ఏమిటి కామెంట్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మీరు అనుకుంటారు మన వీడియోని ఎవరు చూస్తారులే అని చెప్పేసి, ఆ విద్యాశాఖ అధికారులు కూడా మన వీడియోని చూస్తున్నారు. నేను అది మీకు తర్వాత చెప్తాను. డిఈఓ ఆఫీసర్లు కూడా చూస్తున్నారు మన వీడియోని, కాబట్టి వాళ్ళకి తెలియచేయాలి, మనము మన బాధ ఏంది తెలియచేయాలి. కాబట్టి ఇక్కడ మనకు త్వరలో ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి గౌరవ డిప్యూటీ సీఎం గారు మరి భట్టి విక్రమార్క సార్ చెప్పడంతోని DSC పైన చాలా మంది ఆశలు పెట్టుకొని ఉన్నారు. ఈ ముప్పై వేల ఉద్యోగాలల్లా DSC ఉంటుందా లేదా సార్? మార్నింగ్ నుంచి ఇదే అడుగుతున్నారు చాలా మంది. మరి చూసే ప్రయత్నం చేద్దాం. మరి రైట్ ఇక చూసినట్లయితే మనకి ఇచ్చినటువంటి అంశం ఏంటంటే గనక ఇందులో కాంగ్రెస్ ప్రభుత్వం తరపు నుంచి అఫీషియల్ గా విడుదలైనటువంటి ప్రకటన అండి ఇది. సో ఇందులో ఏమని చెప్తున్నారంటే గనక వారి యొక్క ట్విట్టర్ అకౌంట్ లో కూడా ఇది పోస్ట్ చేయడం జరిగింది. మరో ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తారంట త్వరలో. ఈ పదం నేను చదవట్లేను, తెలంగాణలో ఈ పదానికి వాల్యూ అనేది లేదు మిత్రులారా, దయచేసి ఎవరైనా హట్ అయి ఉంటే గనక క్షమించాలి, ఓకేనా? ప్రజాప్రభుత్వంలో ఇప్పటికే అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాల కల్పన అనేది చేశారంట. సో తొందరలోనే మనకు ఈ ముప్పై వేల ఉద్యోగాల భర్తీ కూడా చేయబోతున్నాం అన్నట్టుగా గౌరవ ఉప ముఖ్యమంత్రి సార్ భట్టి విక్రమార్క గారు సో దీనిని మరి ఇవ్వడం జరిగింది ఈ ప్రకటన. సో మరి ఈ ముప్పై వేల పోస్టులు అనగానే చాలా మంది అభ్యర్థులు DSC పైన ఆశలు పెట్టుకున్నటువంటి అభ్యర్థులు మరి నిజంగా ఈ ముప్పై వేల పోస్టులల్లా మరి DSC ఉంటుందా లేదా? ఒకవేళ ఉంటే గనక మనకు ఈ ముప్పై వేల పోస్టులు ఇస్తే గనక అంగన్వాడీ పోస్టులు ఉంటే గనక ఒకవేళ ఆ పదమూడు వేలు పద్నాలుగు వేలు అవి వెళ్ళిపోతాయి. జీపీఎస్ పోస్టులు ఒక ఆరేడు వేల పోస్టులు డైరెక్ట్ నోటిఫికేషన్ వస్తుండొచ్చు. తర్వాత ఐదు నుంచి ఆరు వేల ఐదు లేదా ఆరు వేల వరకు అయితే DSC నోటిఫికేషన్ ఉండవచ్చు. Not confirm, we are expecting, ఓకేనా? We are expected, ఓకేనా? కాబట్టి అభ్యర్థులు మరి ఇంతగా ఎదురు చూస్తున్నారు కాబట్టి, ఆశతోనే ఎదురు చూస్తున్నారు కాబట్టి, గత టూ ఇయర్స్ నుంచి మరి అలాగే చదువుతున్నారు కాబట్టి ప్రభుత్వం ఒక క్లారిటీ ఇవ్వండి దయచేసి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో DSC ఉంటుందా లేదా? ఉంటే ఉంటుందని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. ఎందుకంటే అభ్యర్థులు మరి వాళ్ళ యొక్క సమయాన్నంతా ఇటువైపు ప్రిపరేషన్ చేస్తూ వృధా చేసుకుంటున్నారు. ఒకవేళ లేకపోతే కనుక మళ్ళా అటువైపు ఊర్లోకి వెళ్ళి వాళ్ళ మొహం చూపించుకోలేరు. ఇక వాళ్ళ ఇక ఎట్లుంటాయంటే చుట్టాలు బంధువులు ఇలా మాటలు ఎట్లుంటాయంటే సూటుపోటి మాటలు ఉంటాయి. ఇక నువ్వు హైదరాబాద్ పోయి పొడిచింది ఏముంది, ఒకసారి DSC మిస్ అయింది, ఇంకోసారి అన్నావు అది లేదు ఇది లేదు ఏది లేదు, రకరకాల అవమానాలు ఇవన్నీ నిరుద్యోగులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే క్లారిటీ ఇవ్వండి దయచేసి. DSC ఎప్పుడు ఉంటుంది అనేది క్లారిటీ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. DSC నోటిఫికేషన్ పైన అభ్యర్థులు ఆశలు పెట్టుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల్లో అదేవిధంగా మోడల్ స్కూళ్లలో ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ కోసం లక్షలాది మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసి పరీక్షల నిర్వహణ, నియామక ప్రక్రియ కూడా చాలా త్వరగా పూర్తి చేశారు. గత ఏడాది DSC నిర్వహణ సమయంలోనే మరో ఐదు వేల టీచర్ పోస్టులకు భర్తీ చేస్తామని చెప్పేసి జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి పేర్కొన్నారు. ఎందుకంటే మనము కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతోనే మెగా DSC ఎక్స్పెక్ట్ చేసాం మనం, కానీ పదకొండు వేల పోస్టులే వేశారు కదా, మెగా DSC వేయలేదు అని చెప్పేసి నిరుద్యోగులు అప్పుడు భారీ ఎత్తున అడిగారు. అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే మెగా DSC వేయలేదు కాబట్టి మరి ఈ పదకొండు వేల అరవై రెండు పోస్టుల నియామక ప్రక్రియ పూర్తయింది కాబట్టి వెంటనే అతి తొందరలోనే ఇంకొక ఐదు వేల టీచర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అప్పుడు వేస్తామని స్వయంగా బట్టి విక్రమార్క సారే అప్పుడు చెప్పడం జరిగింది. మరి వివిధ రకాల సమస్యల వల్ల జాబ్ క్యాలెండర్ వాయిదా పడిన విషయం తెలిసిందే. గత DSC పరీక్షలు జరిగి దాదాపు సంవత్సరం అవుతుంది కాబట్టి మరి పదవి విరమణ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు, క్లియర్ వేకెన్సీ అన్ని కలుపుకొని దాదాపు పదివేల టీచర్ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. కాబట్టి త్వరగా DSC పైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి రావుల రామ్మోహన్ రెడ్డి అన్న కూడా సో ఇక్కడ లేఖ రాయడం జరిగింది ప్రభుత్వానికి. సో మరి అదే విధంగా సర్కారు బడుల్లో చూసినట్లయితే మరి పిల్లలు చేరిక అనేది, సో మనకు అడ్మిషన్స్ అనేవి భారీ ఎత్తున ఈ సంవత్సరం ఎక్కువగా పెరిగాయి. దాదాపు రెండు లక్షల న్యూ అడ్మిషన్స్ రావడం జరిగింది. ఇది చాలా శుభ పరిణామం. కాబట్టి ఇప్పటికైనా సరే, అంటే పిల్లల సంఖ్య పెరుగుతుంది కాబట్టి అక్కడ చదువు చెప్పడానికి ఉపాధ్యాయులు ఉండాలి కాబట్టి వెంటనే DSC పైన నిర్ణయం తీసుకోండి, త్వరగా చెప్పవలసిందిగా ప్రభుత్వాన్ని మరి నిరుద్యోగుల తరపు నుంచి డిమాండ్ చేస్తున్నా. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.